విశాఖ జనసేనలో ఇంటర్నల్ వార్ ముదురుతోంది. సీట్ల కేటాయింపు తర్వాత అసంతృప్తుల దూకుడు ఎక్కువైంది. సౌత్ నియోజకవర్గంలో ఇద్దరు నేతల మధ్య ఫైట్ హాట్ టాపిక్గా సాగుతోంది. హైకమాండ్ నిర్ణయాన్ని కూడా ధిక్కరిస్తూ పోటాపోటీగా చేస్తున్న ప్రకటనలు రాజకీయ రచ్చరేపుతున్నాయి.
విశాఖ దక్షిణ నియోజకవర్గ జనసేనలో వర్గ రాజకీయాల కుంపటి రాజుకుంది. సీట్లు ఆశించి భంగపడ్డ లీడర్షిప్ హైకమాండ్ని ఛాలెంజ్ చేయడం చర్చనీయాంశంగా మారింది. యాదవ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్సీ వంశీకృష్ణ అభ్యర్థిత్వంపై వ్యతిరేక గళం విప్పడమే కాదు, పునరాలోచన చేయాలంటూ వార్నింగ్ వస్తోంది. లేకపోతే పార్టీ అభ్యర్థిని ఓడిస్తామంటూ పార్టీ లైన్ దాటినట్లయింది. దీంతో సౌత్ కాన్స్టిట్యుయెన్సీలో అంతర్గత కుమ్ములాటలు మొదటికే మోసం తెస్తాయనే ఆందోళన వ్యక్తమవుతోంది. పొత్తులో భాగంగా సౌత్ సీట్ను దక్కించుకుంది జనసేన. ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ ఆలోచన. ఎంపీ ఎంవివి సత్యనారాయణతో విభేదాల కారణంగా వైసీపీని వీడారు ఎమ్మెల్సీ వంశీ. టికెట్ హామీతో జనసేనలో చేరగా ఇటీవల ఆయన అభ్యర్థిత్వం ఖరారు చేసింది హైకమాండ్. వంశీ ఎన్నికల ప్రచారం ప్రారంభించగా అంతర్గత కుమ్ములాటలు బయటపడుతున్నాయి. దక్షిణ నియోజకవర్గానికి సంబంధం లేని వ్యక్తిని పోటీకి దించడంపై హైకమాండ్ పునరాలోచన చేయాల్సిందేనని అసమ్మతి వర్గం డిమాండ్ చేస్తోంది. వీరిలో GVMC corporator Sadiq, doctor Mugi Srinivas వంటి వారు ఉండగా అభ్యర్థిని మార్చే వరకు ఆందోళనలు కొనసాగుతాయని బహిరంగంగానే చెప్పేస్తున్నారు.
ఒక ప్రధాన పార్టీ నుంచి కంటెస్ట్ చేసి 50,000 ఓట్లతో ఓడిపోనేది ఎక్కడ జరగలేదు. అది కూడా బలంగా ఆయన గత 15 సంవత్సరాల నుంచి కష్టపడుతున్న ప్రాంతం. ఆయన ఏమి మనకు శత్రువు కాదు, ఆయన మనకు బాగా పరిచయం ఉన్న వ్యక్తే. కానీ ఆయన తీసుకొచ్చి దక్షిణ నియోజకవర్గంలో పెట్టాలి అనుకుంటే మాత్రం అది చాలా ప్రమాదకరం.
ఇదంతా స్వయంకృతాపరాధమేననే అభిప్రాయం ఉంది. జీవీఎంసీ కార్పొరేటర్గా ఉన్న సాదిక్ టికెట్ ఆశించి పార్టీలో చేరడమే కాదు, వన్ టౌన్లో నాగబాబు చేతుల మీదుగా ఆఫీస్ తెరిచారు. టికెట్ పక్కా అన్న ధైర్యంతో ప్రచారం చేసుకున్నారు. కానీ అధికార పార్టీని, ఎమ్మెల్సీ పదవిని కాదనుకుని వచ్చిన వంశీకి టికెట్ ఖరారు చేశారు పవన్. అక్కడి నుంచే పార్టీలో గందరగోళం మొదలైంది. పసిగట్టిన ఎమ్మెల్సీ గెలిచి తానేంటో చూపిస్తానంటూ కౌంటర్ అటాక్ చేస్తున్నారు.
నా వెంట నడవడానికి సిద్ధంగా ఉన్నారు. నాకు బ్రహ్మరథం పడుతున్నారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కేడర్ మొత్తం, జనసేన కేడర్ మొత్తం, బీజేపీ కేడర్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నాకు తెలిసిన వాళ్ళు అవడం వల్ల నాకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా బాగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు.
ఎంపీ ఎంవివి, ఎమ్మెల్సీ వంశీ మధ్య ఇటీవల మాటల యుద్ధం పతాక స్థాయిలో జరిగింది. ఈస్ట్ నుంచి పోటీ చేస్తున్న ఎంవివిని ఓడించడం లక్ష్యంగా పెట్టుకున్నట్లు వంశీ ప్రకటించడమే కాదు, అందుకు అవసరమైన శక్తుల్ని కూడగడుతున్నారు. ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి.